ఉన్నట్లయితే ఇక్కడ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నారా లోకేష్ గారు ఏకంగా చీర పెట్టి చీరతో పాటు ఇంటి పట్టా అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. ఏదైతే ఇచ్చిన హామీ మేరకు ఇచ్చిన హామీ మేరకు ఇంటి పట్టా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇచ్చిన హామీ మేరకు ఆయన నియోజకవర్గంలోని ఆయన నియోజకవర్గంలో వారికి ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయన ఎన్నికల హామీలో ఆయన నియోజకవర్గంలో ఎవరికి కూడా ఇల్లు లేని వారందరికీ కూడా ఇంటి పట్టా అయితే ఇచ్చి ఇళ్ల నిర్మాణం అయితే చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. ఈ నేపథ్యంలో ఆయన చీర పెట్టి మరి చీర పెట్టి మరి చీరతో పాటు ఇంటి పట్టానైతే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా మీరైతే చూసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి పట్టాలు అయితే ఈ విధంగా అయితే పంపిణీ అయితే చేయడం అయితే తొందరలోనే అందరికీ కూడా పంపిణీ అయితే చేస్తామని చెప్తున్నారు. ముందుగా ఈయన నియోజకవర్గంలో ఈయన అయితే పంపిణీ అయితే చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఈయన నియోజకవర్గంలో ఈరోజు ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. పట్టణాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు చొప్పున ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా పైలట్ ప్రాజెక్టుగా ముందు చూసుకున్నట్లయితే ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో మంత్రి నారా లోకేష్ గారు అయితే ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేసుకోవడం అయితే జరిగింది. ఈ విధంగాన ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ ప్రజెంట్ ఈ నియోజకవర్గంలో కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన అందరికీ కూడా ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారన్నమాట. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలకు సంబంధించి చీరలు పెట్టి మరి ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఆ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి మూడు సెంట్లు అయితే ఇస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి రెండు సెంట్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈయన చేతుల మీదుగా అయితే ఈ విధంగా ఇళ్ల పట్టాలు అయితే చీరలతో పాటు చీరలు పెట్టి పసుపు కుంకుమతో పాటు ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉందని చెప్పేసి వారైతే అందరూ కూడా చెప్తూ ఉన్నారన్నమాట. సో మీరు చూసుకోవచ్చు ఇళ్ల పట్టాల కార్యక్రమం అనేది ఏ విధంగా జరుగుతుందో ఇళ్ల పట్టాల కార్యక్రమం అనేది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలోనే మొదటిసారి ఈ విధంగా మొదటిసారి ఈ విధంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి పంపిణీ అనేది అయితే బాగా జరిగిందనమాట. సో ఇళ్ల పట్టాల పంపిణీలో భాగంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా లోకేష్ గారు అయితే ఇళ్ల పట్టాలకు సంబంధించి పంపిణీ అయితే జరిగింది. ఈ ఇళ్ల పట్టాల్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తొందరలోనే దరఖాస్తులు అయితే తీసుకుంటారని చెప్పేసి చెప్తున్నారు.
మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇచ్చేందుకు తొందరలోనే దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారనమాట. ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు లేని, ఇల్లు లేని వారందరికీ కూడా ఇళ్ల నిర్మాణాలు చేపట్టేందుకు ఈ విధంగా పేపర్లు అయితే అంటే పట్టాలు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంటి పట్టాలకు సంబంధించి ఈ విధంగా అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ రాష్ట్రంలో అందరికీ కూడా ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అందరికీ కూడా ఇంటి పట్టాలు అయితే ఇస్తారనమాట. ముందుగా ఈ నియోజకవర్గాలు అయితే పంపిణీ అయితే జరుగుతుంది. మీరైతే చూడొచ్చు, మొత్తం చాలామందికి ఈరోజు చాలామందికి అలాగా అటు అందరికీ కూడా, అటు ఒంటరి మహిళలకు కావచ్చు, అందరికీ కూడా ఇలా చీరలు పెట్టి మహిళలకి వారి పేరుతోటి ఇంటి పట్టా అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంటి పట్టాలకు సంబంధించి ఈ విధంగా ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి పట్టా అయితే ఇస్తూ ఉన్నారన్నమాట ఈ విధంగాన లోకేష్ గారు. సో మొత్తం మీద చూసుకుంటే ఈ కార్యక్రమం అనేది గంటల కొలది జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే లబ్ధిదారులు అనేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. లబ్ధిదారులు అయితే చాలామంది అయితే ఉన్నారు. వీరందరూ కూడా ఇంటి పట్టాలకైతే ఇంటి పట్టాలు తీసుకునేందుకైతే ఆయన దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఈయన నియోజకవర్గంలో ఉన్నవారు ప్రజలందరూ కూడా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు ముందుగాన. ఎందుకంటే అందరికంటే ముందు అందరికంటే ముందు ఈయన నియోజకవర్గంలోనే ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ అయితే జరుగుతూ ఉందన్నమాట. తర్వాతే మిగిలిన అందరికీ కూడా అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. ఈయన ఇక్కడ ఎన్నికల్లో ఒకే ఒక హామీ అయితే ఇచ్చారనమాట. ఈ ఎన్నికల హామీలో ఈయన చెప్పింది ఏంటంటే, గెలిచిన వెంటనే రా నియోజకవర్గంలోని మొత్తం ఇళ్ళ ఎవరైతే ఇల్లు లేవో వారందరికీ కూడా ఖచ్చితంగా వచ్చిన ఏడాదిలోపే ఇంటి పట్టాలు అయితే మంజూరు చేస్తాను ఈయన అయితే చెప్పడం అయితే జరిగింది. అందులో భాగంగా ఈయన ఇళ్ల పట్టాలు అయితే చూపిస్తూ ఇళ్ల పట్టాలు చూపిస్తూ అందరికీ ఇవ్వడం అయితే చాలా ఆనందంగా ఉందని చెప్పేసి అక్కడ ఉన్న వారు అందరూ కూడా అయితే చెప్పుకుంటూ ఉన్నారు. ఇదే విధంగా రాష్ట్రంలో అందరూ కూడా ఇంటి పట్టాలు ఇంటి పట్టాలు ఇంటి పట్టాలు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా చీర, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ పెట్టి ఇంటి పట్టానైతే పంపిణీ చూపిస్తూ మరి అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఈ కార్యక్రమం అయితే అలాంటి ఇలాంటి కార్యక్రమం అయితే కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగని మనకి వెంటనే పూర్తి చేసినట్లయితే రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా ఇల్లు లేదు అనే ఇబ్బంది లేకుండా అందరికీ కూడా ఇంటి పట్టాలు అయితే ఇవ్వడం అయితే చాలా సంతోషకరమైన విషయం అన్నమాట.
మన ఛానల్లో మీకు అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరూ కూడా సంక్షేమ పథకాలు కావచ్చు, ఏ కార్యక్రమాలైనా మన ఛానల్ ద్వారా మీకైతే అందరికంటే ముందు అది కూడా జెన్యూన్గా కరెక్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి వీడియోని. అలాగే విధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్యక్రమం అయితే చాలా టైం అయితే జరుగుతుంది. మొత్తం మీద ఇళ్ల పట్టాల పంపిణీ అనేది ఈరోజు ఈ విధంగా ఈ కార్యక్రమం అనేది రాష్ట్రంలో అందరూ కూడా చూస్తూ ఉన్నారన్నమాట. మాకు ఎప్పుడు ఇస్తారు ఇళ్ల పట్టాలు అని అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. తొందరలోనే దరఖాస్తులు అయితే తీసుకుంటారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. తొందరలోనే దరఖాస్తులు అయితే తీసుకుంటారు ప్రజల దగ్గర నుంచి. ఎవరో కూడా అయితే కంగారు పడే పని అయితే లేదు. మనకి మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మనం అయితే అప్డేట్స్ ఇస్తూ ఉంటాం అన్నమాట. సో ఇళ్ల పట్టాలకు సంబంధించి ఏ విధంగా ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలనే ప్రతి పూర్తి విషయాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఫోటో ఫోటో పెట్టి ఆ మహిళ ఫోటోతోటి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ విధంగాన. సో ఈ కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే ఇంకా అనేక మందికి అయితే ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. ఒకరు కాదు, రెండు కాదు, ముగ్గురు కాదు, సో వందల సంఖ్యలో వందల సంఖ్యలో ఇవాళ ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా పంపిణీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట ఇళ్ల పట్టాలకు సంబంధించి. అటు గాజులు, అటు చీర, చీర కూడా పట్టు చీరలు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ కార్యక్రమం అయితే కొనసాగుతూనే ఉంది. సో ఇలా పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం పథకాలకు సంబంధించి మన ఛానల్ ద్వారా మీకు అయితే నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానన్నమాట. ప్రతి అప్డేట్ కూడా మినిట్ టు మినిట్ మన ఛానల్లో అందరికంటే ముందు అయితే లైవ్ అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి అప్డేట్ కూడా మీకు మన ఛానల్ ద్వారా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.